జ్యోత్స్న పారిజాతం బయట నుంచి వస్తూ ఉంటే గౌతమ్ వాళ్ళ మమ్మీ ఫోన్ చేసింది లిఫ్ట్ చేయడం తెలియదా అని సుమిత్ర సీరియస్ అవుతూ ఉంటుంది. అవునా మమ్మీ, నా ఫో ఫోన్ సైలెంట్లో ఉంది చూసుకోలేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు ఫోన్ సైలెంట్లో పెట్టావా లేదా అనేది వాళ్ళకి తెలియదు కదా, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో నీకు పెళ్ళి ఇష్టం లేదేమో అని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు అని అంటూ ఉంటాడు జ్యోత్స్నతో వాళ్ళ దశరథ. అలా దశరథ అలా అనేసి దశరథ అయితే నువ్వు ఇప్పుడు వెళ్ళి పిన్ని నీకేమైనా చెప్పిందా ఈ పెళ్ళి ఏమైనా ఇష్టం లేదు అని అని జ్యోత్స్నతో జ్యోత్స్నని చూస్తూ దశరథ అయితే పారిజాతాన్ని అడుగుతూ ఉంటాడు. నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని గట్టా అందరి ముందు ప్రూవ్ చేయాలని చూస్తున్నావా, లేదంటే నీకు ఇష్టం లేకపోతే చెప్పు ఇప్పుడే అని దశరథ అంటూ ఉంటాడు. దశరథ అలా అనేసరికి అదేం లేదు దశరథ, ఇష్టమే, జ్యోత్స్నకి గౌతమ్ అంటే ఇష్టమే అని చెప్పేసి పారిజాతం మీద అంటూ ఉంటుంది. నాతో గట్రా అలా ఏం చెప్పలేదు, నాతో ఇష్టమనే చెప్పింది అని పారిజాతం అనేసరికి అయితే మరి ఎందుకు ఇలా చేస్తుందా అని వాళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నారు. వాళ్ళకి నువ్వు సమాధానం చెప్పాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఇప్పుడు వాళ్ళ అమ్మ గౌతమ్తో వాళ్ళ అమ్మతో మాట్లాడాలి అని చెప్పేసి అనేసరికి మాట్లాడుతుందిలే దశరథ అని అంటూ ఉంటుంది పారిజాతం. ఇక దీప దీప కార్తిక్ భలే ఇరికించారు నన్ను అని చెప్పేసి అయితే జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇదంతా దీప బావయ్య చేస్తున్నారు అని చెప్పేసి అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక దశరథ అయితే జ్యోత్స్న ఎప్పుడో కాదు ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే డాడీ అని అనేసరికి వాళ్ళ విషయంలో మాత్రం ఆ మాత్రం మాట తేడా వచ్చినా ఏది తేడా వచ్చినా ఊరుకునేదే లేదు అని చెప్పేసి దశరథ అయితే జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే ఏం చూ సరే డాడీ మీరు చెప్పినట్లుగా చేస్తాను, వాళ్ళతో ఇప్పుడే మాట్లాడతాను అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. భలే ఇరుక్కుంది మరదల పిల్ల అని చెప్పేసి కార్తీక్ అయితే అలా జ్యోత్స్న వైపు చూస్తూ ఉంటాడు. ఇదంతా నువ్వే చేసావని నాకు తెలుసు బావా అని కా జ్యోత్స్న కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. దీప కార్తీక్ కలిపి నన్ను బాగా ఇరికిస్తున్నారు బావ, మరీ ఈ బావకి ఏదైనా నిజం తెలిసిందా ఏంటా, నాకు పెళ్లి చేయాలని ఎందుకు ఇలా కంగారు పడుతున్నాడు అనేది అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న.